Guntur జిల్లా తెనాలి నియోజకవర్గంలోని కొల్లిపర మండలం అన్నారం గ్రామంలో ఈరోజు 143 సంవత్సరాల క్రితం ఇండియాలోకి రక్షణ సైన్యాన్ని తీసుకువచ్చిన రోజని, బూత్ టక్కరి ద్వారా సాలెస్నారని భారతదేశంలో స్థాపించిన రోజని అన్నారు. అన్నారం గ్రామ పాస్టర్ గారు కెప్టెన్ వెంకటేశ్వరరావు గారు, జ్యోతి అమ్మగారు జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు పిల్లి లలిత, మోహన్, సురేష్ మరియు నియోజకవర్గ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి శ్రీ నక్కా అనిల్ కుమార్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
రాకముందు వారికి యుద్ధధ్వని అంటారు కదండి, ఆ యుద్ధాన్ని చదివి ఆయన ప్రేరేపబడి నేను కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ బూత్ టక్కర్ గారు ఏం చేశారంటే లండన్లో ఉన్న విలియం బూత్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను కూడా మీలాగా సేవ చేస్తాను, నన్ను కూడా రక్షణ సైన్యంలోనికి తీసుకోండి అని చెప్పినప్పుడు విలియం బూత్ గారు అన్నాడు, అయ్యా నువ్వు ఐఏఎస్ అధికారిగా ఉన్నావు కదా, నువ్వు ఇండియాలో మంచి అధికారిగా ఉన్నావు కాబట్టి నీవు దేవుని సేవ చేయలేవయ్యా, దేవుని సేవలో కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, నిందలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, అదేవిధంగా అనేకమైనటువంటి కష్టాలు ఉంటాయి అయ్యా, నువ్వు చేయలేవు, అధికారిగా ఉన్నావు కదంటే అప్పుడు నేను చేస్తానని ఈ చిత్రపటంలో ఉన్న అధికారి, ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి ఈయన చెప్పినప్పుడు ఈయన్ని పరీక్ష చేయాలి, ఇతని యొక్క తగ్గింపు చేసి ఎట్లా ఉంటుందని ఆలోచన చేసి ఆ లండన్లో ఉన్నటువంటి విలియం బూత్ గారు ఈయనకి ఏం చేస్తాడంటే, అయ్యా ఆ గోడ పక్కన బూట్లు ఉన్నాయి, ఆ బూట్లు తుడమన్నాడు. ఒక కలెక్టర్ గారిని, ఒక ఐఏఎస్ హోదాలో ఉన్న వారిని బూట్లు తుడమని తుడుతారండి ఎవరన్నా? బూట్లు తుడుస్తారా? తుడలేదు. అయితే ఈయన ఏం చేశారంటే తను తాను తగ్గించుకుని బూట్లు తుడిచాడు. అంత మాత్రమే కాదు, నేను అయ్యా పక్కన బాత్రూమ్ టాయిలెట్స్ ఉన్నాయి, ఆ టాయిలెట్స్ కడగమన్నాడు. ఈయన ఒక ఐఏఎస్ అధికారి. అయితే ఆయన వెళ్ళి దేవుని యొక్క నామమును బట్టి, దేవుని యొక్క విధానం బట్టి ఏం చేశారంటే వాటి కూడా శుభ్రపరిచారు. అప్పుడు విలియం బూత్ గారు కలిగింది, ఇతడు నా వారసుడు, నా సేవకుడు అని ఇతనికి భారతదేశంలో రక్షణ సైన్యం స్థాపించడానికి ఆ మహా అవకాశాన్ని కల్పించాడు. ఈయనే ఆ బూత్ టక్కర్ గారు. అదేవిధంగా ఈయనకు మరో పేరు అంటే ఫకీర్ సింగ్. ఇలా భారతదేశంలో అనేకమైన రాష్ట్రాలలో, అనేకమైన జిల్లాల్లో ఆయన స్థాపించి ఈనాడు దాదాపుగా 133 దేశాలలో ఈ మహారక్షణ సైన్యము స్థాపించబడి ఆ మహనీయుల యొక్క కృషి ఫలితంగా మనము ఈ మహారక్షణ సైన్యం యొక్క ఆ నీడలో మనము నడుస్తూ ఉన్నాము. అందుని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ మాటల ద్వారా, ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.